నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ రాఘవ. అయితే జోగులాంబ గద్వాల జిల్లాలో ఒక ప్రధాన వార్త అయితే ఒక హాట్ టాపిక్గా మారింది. ఎక్కడ చూసినా కూడా ఆ వార్త గురించి మాట్లాడుతున్నారు. ఒక ప్రధాన పత్రికలో వచ్చిన ఆ వార్త ఆధారంగా మొత్తం అంటే గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో విచ్చలవిడిగా పేకాట ఆడుతున్నారు. ప్రతి మండలాలలో కూడా మండలాల్లో పేకాట ఆడుతున్నారు. వీటికల్లా సంబంధించి కూడా పోలీసులు కూడా వారికి సహకరిస్తున్నారు. వాళ్ళతో ఒక వారానికి వారం చొప్పునగా మాట్లాడుకుని ఒక వారానికి ఒక అధికారికి 3 లక్షల రూపాయలు ఇస్తున్నారన్న, 3 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా కర్నూలుకు చెందిన ఒక వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చి గద్వాల అంటే రాజోలి తదితర అల్లంపూర్ అటువంటి ప్రాంతాలలో, శాంతినగర్ పరిసర ప్రాంతాల్లో కూడా పేకాట నిర్వహించి దానికి సంబంధించిన ఎప్పటికప్పుడు నగదు మాత్రం పోలీసులకు ముట్ట చెప్తున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే సంచలనంగా మారింది జోగులాంబ గద్వాల జిల్లాలో. ఇక ఇదే విషయంపై ఒకసారి ఆ వార్తాపత్రికల ఏమొచ్చిందో ఒకసారి చదువుదాం మనం. చదివి పూర్తిగా అంటే అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే ఒకసారి మాట్లాడుకుందాము. చూద్దాం. ఇప్పుడు పేపర్లో ఇక్కడ చూడండి, స్వాధీనంలో స్వాహ అనే ఒక హెడ్డింగ్తో అయితే వార్త పెట్టడం జరిగింది. పేకాట స్థావరాలపై దాడుల్లో పోలీసుల చేతివాటం. జోగులాంబ గద్వాల జిల్లాలో ఇటీవల పట్టుబడ్డ 25 లక్షల నగదు చూపించింది మాత్రం కేవలం 2 లక్షల రూపాయల పైచిలుకే. డబ్బుతో పాటు బంగారు ఆభరణాలు కూడా లాక్కున్నారనే ఆరోపణ. ఈ విషయమై రాయలసీమకు చెందిన ఒక ఎమ్మెల్యే రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తాడని అన్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా పేకాట ఆడుకునేందుకు ఒక అధికారికి అంటే జిల్లాలో ఉన్న ఒక అధికారికి వారానికి 3 లక్షలు ముడుపులు అందుతున్నాయని చెప్పేసి ఒక వార్త అయితే ఈ ప్రధాన అంశం, ఈ వార్త యొక్క ప్రధాన సారాంశం ఇది. ఎక్కడైనా సరే పేకాట ఆడుకున్న వాళ్ళు ప్రతి కూడా 3 లక్ష ఒక కొందరు వ్యక్తుల మధ్య ఈ ఒప్పందాలు జరిగినాయి. వారానికి 3 లక్షలు ఇస్తే పేకాట ఎక్కడైనా ఆడుకోవచ్చు అని చెప్పేసి ఈ వార్తలు అయితే ముఖ్యాంశంగా ఉంది. అది మొత్తం మీద ఏమి ఉందో చూద్దాం ఒకసారి. జోగులాంబ గద్వాల జిల్లా పేకాట రాయలకు అడ్డాగా మారింది. ఇక్కడ గద్వాలతో పాటు ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ వాసులు పేకాట ఆడుతున్నట్టు తెలుస్తోంది. పోలీసు అధికారులు అండదండలతోనే పేకాట ఆడడానికి రాయలసీమ నుంచి ఇక్కడికి వస్తున్నారని తెలుస్తోంది. అయితే పేకాట స్థావరాలపై దాడులు చేసినప్పుడు పట్టుబడిన నగదులో పోలీసులు కొంత మాత్రమే చూపించి మిగతాది నొక్కేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే పేకాటలు అంటే అక్కడ మనకి జరిగిన ఇప్పుడు మొన్న జరిగిన ఆ ఇన్సిడెంట్సే కాకుండా ఇంకా వేరే చోట కూడా పేకాట ఆడిన ప్రతి చోట కూడా నగదు ఎక్కువ మొత్తంలో దొరికినా కానీ అసలు అది ఎంత దొరకలేదని చెప్పేసి పోలీసులు మిగతాది నొక్కేసి తక్కువ అమౌంట్ మాత్రమే చూపిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి ఈ వార్తలు రాసింది. అయితే ఇక్కడ పట్టుకుంది కొండంతా చూపించింది గోరంతా అని ఒక మళ్ళీ హెడ్డింగ్ పెట్టి ఒక వార్త రాయడం జరిగింది. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి సమీపంలో పేకాట ఆడుతున్నారన్న సమాచారంతో జిల్లాకు చెందిన ఒక ప్రత్యేక పోలీస్ బృందం ఈ నెల 13న దాడులు నిర్వహించారు. అంటే 13 తారీఖు అంటే దాదాపు ఈరోజు 21, 22, ఈరోజు 22 తారీఖు అంటే 13 తారీఖు దాడులు నిర్వహించింది. పేకాటాలను అదుపులోకి తీసుకుని వారి నుంచి 2,11,860 రూపాయలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసు అధికారులు తెలపడం జరిగింది. వాస్తవంగా అక్కడ దొరికింది మాత్రం 30 లక్షల పైచిలుకే అని సమాచారం. అంతేకాకుండా పేకాటరాయుల చేతుల్లో ఉన్న మెడలో ఉన్న బంగారు ఆభరణాలు కూడా తీసుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనలో ఉండవల్లికి సంబంధించిన పోలీసు అధికారులు కాకుండా జిల్లా నుంచి వచ్చిన ఒక ప్రత్యేక బృందం, అది కూడా ఒకే కమ్యూనిటీకి చెందిన బృందం ఇందులో కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. గతంలో కూడా ఇదే బృందం బెట్టింగ్లో పట్టుబడిన నలుగురు నుంచి 10 లక్షల పైచిలుకు డబ్బులతో పాటు బంగారు ఆభరణాలు కూడా తీసుకున్నట్లు పోలీసు వర్గాల్లో కూడా గుసగుసలు మొదలయ్యాయి. ఈ విషయమై పేకాట రాయల బంధువులు రాయలసీమకు చెందిన ఒక ప్రజాప్రతినిధికి చెప్పారని, దాంతో ఆయన తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు అధికారుల దృష్టికి తీసుకోవడంతో ఆ ప్రత్యేక బృందంపై నిఘా ఉంచినట్లు విశ్వసనీయ సమాచారం అందుతోంది. అంటే జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం అందరూ కలిసి, అంటే పోలీస్ టీంలో కూడా అదే సామాజిక వర్గాన్ని పోలీస్ టీంలో చేయడం జరిగింది. ఆ పోలీస్ టీంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒకే కమ్యూనిటీ వర్గానికి చెందినవారు. ఎక్కడైతే ఈ పేకాట స్థావరాల్లో పోలీసులకు బాధితుల నగదు దొరుకుతుందో ఆ సామాజిక వర్గం అంతా కూడా కలిసి వాటిని పంచుకొని తక్కువ చూపించి, ఈ తక్కువ అమౌంట్ మీడియాకు కానీ ఇక్కడ సమాజానికి కానీ చూపించి మిగతా నగదు మొత్తం కూడా నొక్కేస్తున్నారు ఆ నాయకులు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. నాయకులతో పాటు పోలీస్ అధికారులతో పాటు నాయకులది కూడా దీంట్లో హస్తం ఉంది. ఒక సామాజిక వర్గానికి చెందిన వారు మాత్రమే ఒక టీంగా ఏర్పడిన పోలీస్ వ్యవస్థలో ఒక టీం ఉండి వారి ద్వారానే ఇవన్నీ జరుపుతున్నారని చెప్పేసి వార్తలతో చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, ఇక్కడ పేకాట కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనలో ఉండవల్లికి సంబంధించిన పోలీస్ అధికారులు కాకుండా జిల్లా నుంచి వచ్చిన ప్రత్యేక బృందం, అది కూడా ఒకే కమ్యూనిటీకి చెందిన బృందం ఇందులో కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తూ ఉంది. ఇది ఒకే సామాజిక వర్గానికి చెందిన ఒక టీంని ఏర్పాటు చేసి ఎక్కడైతే పేకాట ఆడుతున్నారో వాళ్ళతో వారానికి ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నామో వారానికి 3 లక్షలు ఒక అధికారికి ఇస్తూ మిగతా ఏదైతే పట్టుబడినప్పుడు అంటే కావాలని పట్టుబడడము మళ్ళీ నగదు తీసుకోవడం అలా జరుగుతుందని చెప్పేసి ఈ వార్త రాసిన పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకొక విషయం, రాయలసీమకు చెందిన ప్రజాప్రతినిధి ఉన్నతాధికారులు ఫిర్యాదు చేశాడని గద్వాల పోలీస్ శాఖలో చర్చ జరుగుతుంది. అంటే ఆ ప్రజాప్రతినిధి రాయలసీమకు చెందిన ఒక ప్రజాప్రతినిధి కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీకి కూడా ఈ విషయం పైన కంప్లైంట్ చేసినట్టు తెలుస్తోంది. మళ్ళీ పై అధికారులు ఎవరిపైన చర్యలు తీసుకుంటారో మనం వేచి చూడాలి. అయితే పేకాట రాయల నుంచి లక్షలు కొల్లగొట్టి అందులో కొంత నగదు మాత్రమే చూపించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ నగదులో ఏ అధికారి వాటా ఎంత ఉంది అనేది మాత్రం తెలియాల్సి ఉంది మనకు. ఆ అధికారి ఎవరు, మరి ఎంతమంది వీటిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు పేకాట సంబంధించిన నగదులో 30 లక్షలు పట్టుబడితే కేవలం 2 లక్షలు చూపించిన ఘటనలో ఏ ఏ అధికారి ఎంత పంచుకున్నారైతే మనకు తెలియాల్సి ఉంది విచారణ తర్వాత. ఆ అధికారికి ముడుపులు అనేది జిల్లాలో పేకాట రాయలు గత కొంతకాలంగా విచ్చలవిడిగా పేకాట ఆడుతున్నట్టు తెలుస్తోంది. అందుకు పోలీసు అధికారులు అండదండలు ఉండడమే కారణమని తెలుస్తుంది. ముఖ్యంగా శాంతినగర్, ఉండవల్లి, గద్వాల పరిధిలో ఎక్కడైనా పేకాట ఆడుకునేందుకు ఓ అధికారికి ప్రతి వారము 3 లక్షలు చెల్లించాల్సిందేనని ఆరోపణలు వినిపిస్తున్నాయి. డబ్బులు ఇస్తుండడంతో దర్జాగా పేకాట ఆడుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి వస్తే వారిలో కొందరిపై నామమాత్రంగా కేసులు నమోదు చేస్తున్నారు. ఈ విషయంలో పోలీసు అధికారులతో పాటు కొందరు రాజకీయ నాయకులకు అండదండలు ఉన్నట్లు కూడా సమాచారం అందుతూ ఉంది మిత్రులారా. అయితే చూద్దాం ఇక్కడ ఎక్కడైనా సరే చెప్పినా కదా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు జోగులాంబ గద్వాల జిల్లాలో ఎక్కడైనా పేకాట ఆడుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ 3 మండలాలు శాంతినగర్, ఉండవల్లి, గద్వాల, ఈ శాంతినగర్, ఉండవల్లి, గద్వాల మండల పరిధిలో ఎక్కడైనా పేకాట ఆడితే ఆ అధికారికి అంటే ఒక టీమ్గా ఏర్పడిన వాళ్ళు పేకాట రాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీమ్గా ఏర్పడి ఆ అధికారికి నెలకు 3 లక్షలు ఇస్తున్నారు అని చెప్పేసి అయితే ఈ వార్త సారాంశం. అయితే ఇక్కడ మరి ఇంకోసారి చూద్దాం. ఇక్కడ 50 లక్షల నుంచి 2 కోట్ల దాకా జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ శాంతినగర్ సర్కిల్ పరిధిలోని పలు ప్రాంతాలలో కర్నూలు జిల్లాకు చెందిన పలువురు రోజు పేకాట ఆడుతున్నట్లు సమాచారం. 50 లక్షల నుంచి 2 కోట్ల వరకు ఆట ఆడుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. అందులో కీలక పాత్ర పోషిస్తున్నది మాత్రం కర్నూలుకు చెందిన ఒక వ్యక్తి అని సమాచారం అందింది. ఇందులో కూడా పోలీస్ అధికారుల పాత్ర ఉన్నట్లు తెలుస్తోంది. అయితే చూస్తున్నారు కదా, మనకి ఉండవల్లిలో దొరికిన 30 లక్షల్లో 2 లక్షలు చూపించారు కదా. ఉండవల్లిలో దొరికిన 30 లక్షలు గాను 2 లక్షలు మాత్రమే పోలీసులు మీడియాకు తెలపడం జరిగింది. అదేవిధంగా మన ఉండవల్లి విషయాన్ని, ఈ రాజోలి విషయానికి వస్తే అల్లంపూర్ శాంతినగర్ సర్కిల్లో ఒక్కరోజు నుంచి ఒక రోజులో 50 లక్షల నుంచి 2 కోట్ల వరకు కూడా పేకాట రాయలు పేకాట ఆడుతున్నట్టు తెలుస్తుంది. దీంట్లో కూడా పోలీసుల ఇన్వాల్వ్ ఉంది అని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం ఉందని చెప్పేసి అయితే పత్రిక ఆంధ్రజ్యోతిలో అయితే మెయిన్గా వార్త రాయడం జరిగింది. అయితే ఈ విషయంలో ఎస్పీ కూడా సమాచారం, ఎస్పీ కూడా స్పందించినట్టుంది. ఇక్కడ మనకు పేకాట రాయలపై ఇటీవల నిర్ణయించిన దాడిలో కొందరిపై కేసులు నమోదు చేశాము. అక్కడ మేము ఊహించిన దానికంటే తక్కువ అమౌంట్ దొరికింది. కొందరు పరిగెత్తుతూ తమ వద్ద ఉన్న నోట్ల కట్టలను పొలాల్లో పారేసుకుంటూ వెళ్లారు. దాంతో కేవలం 2 లక్షల పైచిలకే లభమైంది. తమ పోలీస్ సిబ్బంది డబ్బులు, బంగారు ఆభరణాలను తీసుకున్నారని నిరూపిస్తే వారిని సస్పెండ్ చేస్తాం, గద్వాలను పేకాట జిల్లా రహిత జిల్లాగా మార్చేందుకు కృషి చేస్తామని చెప్పేసి జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడిన వార్త కూడా అక్కడ రాయడం జరిగింది. ఇది మిత్రుల మొత్తం మీద మనం చూసుకుంటే జోగులాంబ గద్వాల జిల్లాలోని అల్లంపూరు, ఉండవల్లి, రాజోలి, గద్వాల ఈ మండలాల్లో కూడా పేకాట విపరీతంగా ఆడుతున్నారు. వారికి పోలీసులు సహకరిస్తున్నారు. ఒక ఏదైతే టీం, జిల్లా టీం, పోలీసు టీం ఉందో ఆ టీంలో కూడా ఒకే సామాజిక వర్గానికి ఉన్నారు. ఆ సామాజిక వర్గాలందరూ కూడా డబ్బులు పంపకాలు చేసుకొని ఎంత ఎక్కువ నగదు దొరికినా కానీ తక్కువ ఉందని చూపిస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా జిల్లా అధికారికి సంబంధించి ఒక జిల్లా అధికారి పైన కూడా ఆరోపణలు చేస్తున్నట్టు ఆరోపణలు వచ్చినట్టు కూడా పత్రికలో వార్త వచ్చింది. ఆ వార్తలో వారానికి 3 లక్షలు ఎక్కడైనా పేకాట ఆడుకోవచ్చు, వారానికి 3 లక్షల అధికారికి అప్పచెప్తే ఎక్కడైనా ఆడుకోవచ్చు అనే విషయం కూడా తెలుస్తోందని చెప్పేసి పేపర్లు అయితే రాయడం జరిగింది. ఏది ఏమైనా కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేయాలంటే పోలీసులు మాత్రం ఖచ్చితంగా దాన్ని చాలా పగడ్బందీగా నిర్వహించి వాటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంటుంది, ఎంతైనా ఉంటుంది. కానీ ఇక్కడ ఉల్టా జరుగుతుంది. ఇటు బెట్టింగ్ కావచ్చు, ఇటు పేకాట కావచ్చు, మిగతా ఏ కార్యక్రమాలు చేసుకున్న పోలీసులు అండదండలు వారికి పుష్కలంగా ఉన్నాయని చెప్పేసి అయితే తెలుస్తూ ఉంది ఆ వార్తాపత్రికలో రాస్తున్న పరిస్థితి. అయితే ఇదే విషయం పైన కూడా రాయలసీమకు చెందిన ఒక ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది.
ఇక ఇదే విషయంపై కూడా మన జిల్లా డిఎస్పీ కూడా స్పందించడం జరిగింది. ఈరోజు ఒక ప్రెస్ మీట్లో పేకాట గురించి మాట్లాడుతూ ఉంటూ మన డిఎస్పీ సత్యనారాయణ గారు స్పందించడం జరిగింది. ఆయన ఏం మాట్లాడినా ఒకసారి విందాం. ఇక్కడ
ఉండవల్లి పేరు పిఎస్ అయినా ఆలంపూర్ సర్కిల్ అన్నారు, శాంతినగర్ సర్కిల్ అన్నారు. దీన్ని మేము సీరియస్గా తీసుకొని దాన్ని ఇప్పుడు మాకు ఇది అలిగేషన్ వచ్చిన నాటి నుంచే ఇంటర్నల్గా మేము విచారణ జరిపిస్తున్నాము. పోలీస్ పేకాట అనేది ఎట్టి పరిస్థితిలో మీకు తెలుసు, తెలంగాణ గవర్నమెంట్లో పేకాటను ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో. దీన్ని యాక్ట్ కూడా అమెండ్ చేసి నాన్ బెయిలబుల్ కేసు చేశారు. పాత రోజుల్లో పెట్టి కేసు ఉన్నదాన్ని నాన్ బెయిలబుల్ చేశారు. చాలా సీరియస్ అఫెన్స్. ఈ రోజు కూడా మా ఎస్పీ గారి స్టేట్మెంట్ కూడా దానికి సంబంధించి వచ్చింది, మీరు అబ్జర్వ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పేకాట అనేది ఇక్కడ నడవనివ్వము, అందులో ఇన్వాల్వ్ అయినా ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ మీద అలిగేషన్ వచ్చింది, దాన్ని కూడా మేము డీప్గా చూస్తున్నాము. కానీ ఇప్పుడు మీరు తెలుసు, ఒక నేరస్తుడు ఎప్పుడు కూడా తనకు కొద్దిగా డ్యామేజ్ అయినప్పుడు ఎదుటి వాళ్ళను ఏదన్నా కొద్దిగా డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇన్సిడెంట్ మేము పట్టుకోకపోలేదు, పట్టుకున్నాము. అమౌంట్ రికవరీ దగ్గరకు సంబంధించి రాశారు. ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. పోలీసుకు తెలుసు ఆఫీసర్లకు అన్నారు. ఆఫీసర్లు ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి చేయరు. ఎక్కడన్నా ఏదన్నా తప్పులు జరిగి ఉంటే మీ ద్వారా మేము తెలుసుకున్న ప్రతిసారి కూడా మేము దాన్ని రెక్టిఫై చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తున్నాము, బాధ్యులను కఠినంగా శిక్షిస్తాం. దీనికి సంబంధించి మా ఎస్పీ సార్ స్టాండ్ కూడా వెరీ క్లియర్. గద్వాలలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగవు. ముఖ్యంగా ఈరోజు పేకాట అనేది ప్రస్తావన వచ్చింది కాబట్టి దాని గురించి స్పెసిఫిక్గా ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాం. దయచేసి మీరు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్తే దీనికి సంబంధించి మేము ఎప్పుడు కూడా యాక్ట్ అవ్వడానికి ఉంటుంది. ఎందుకంటే మాకు అన్ని విషయాలు మాకే తెలుస్తాయని మేము ఎప్పుడు అనుకోలేము. మీడియా మిత్రుల ద్వారా మాకు చెప్తూ ఉంటారు. మేము కొందరు పేర్లు చెప్తాము, కొందరు చెప్పము. సోర్స్ను కూడా ఎప్పుడు రివీల్ చేయం కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది అనేది మేము ఎప్పుడు కూడా ఎవరికి చెప్పము. కోర్టు కూడా మేము చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి దయచేసి ఎలా జరిగినా కూడా మాకు చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
కొంచెం నేరస్తులను రిమాండ్.
అదే విషయం కూడా పాత పత్రికలో కూడా రాయడం జరిగింది. ఇది మిత్రులు, అయితే మొత్తం మీద జోగులాంబ గద్వాల జిల్లాలో పేకాట, అదేవిధంగా మిగతా అయితే బెట్టింగ్స్ అవి ఇవి జరుగుతున్నాయి. వాటి పట్ల పోలీసులు ఎప్పటికప్పటికి నిఘా ఉంచి డబ్బులు పోగొట్టుకోకుండా యువత చెడు అలవాట్లకు, దురలవాట్లకు బానిసలు కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. అటువంటి సందర్భంలో డబ్బులు పోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అంటే మనకు తెలిసిన విషయమే, దొంగతనాల వైపు, గొడవల వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికిప్పుడే దీన్ని కట్టుకట్ట వేయకపోతే మాత్రం గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో అన్ని అంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా, నడిగడ్డ మారే అవకాశం ఉంటుంది. సో పోలీసులు కూడా వీటిపైన డీజీపీ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, పూర్తిగా విచారణ చేసి అసలు ఏం జరుగుతుందో తెలుసుకొని కూడా సంబంధితమైన పోలీస్ అధికారులు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళపైన చర్యలు తీసుకొని RTV కోరుకుంటుంది. Thank you friends.